అన్నమయ్య జిల్లా మదనపల్లి అమ్మచెరువుమిట్ట శేషాచల నగర్లో వెలిసిన శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం రెండో వార్షికోత్సవం సందర్భంగా అన్నమాచార్య ప్రాజెక్టు హరిదాసు ఎడవల్లి రమేష్ బాబు హరికథలో ఉపకథ. గవర్నమెంట్ ఉద్యోగం వస్తే హుండీలో వెయ్యిన్ని నూట పదహారులు వేస్తానని మొక్కుకున్న భక్తుడు వేయకుండా చేసిన మోసాన్ని భక్తునికి ఒక తిక్క ఉంటే దేవునికి ఒక లెక్క ఉంటుందని.
నూట పదహారులు ఉండిలో వేస్తానని మొక్కుకున్నాడు ఈ భక్తుడు. ఆ హుండీ దగ్గరికి రాగానే వీడు కక్కుర్తి పడ్డాడు. ఏ ఉద్యోగం వచ్చింది కదా, ఏ వెంకటేశ్వర స్వామి ఏమైనా చూస్తున్నాడా? పదివేల నూట పదహారులు ఎందుకు వేయాలి? ఎంతో మంది భక్తులు వేస్తుంటారు హుండీలో, నేనేకపోతే ఏమైనా గుర్తుపడతాడా అని వీడు ఉద్యోగం వస్తే పదివేల నూట పదహారులు హుండీలో వేస్తానని మొక్కుకున్నవాడు నూట పదహారులు తీసుకొని పోతున్నాడు. వీడికే ఇంత తిక్క ఉంటే స్వామివారికో లెక్క ఉంది. ఏదో సినిమాలో డైలాగ్ ఉంది కదా, నాకు కొద్దిగా తిక్క దానికో లెక్క అని. అసలు లెక్క వడ్డీకాసుల వాడికాడ ఉంది. సర్వంతర్యామి వాచామగోచనుడు ఈ సకల ప్రపంచాన్ని తన చిరుబొజ్జలో ఉంచుకొని ఆటలాడించు జగన్నాథుడు, లీలామానుష విగ్రహ స్వరూపుడు, రాతిలో ఉండగలిగిన కప్పకు ఆహారం ఇచ్చే దేవాతి దేవుడు. ఆయనకు తెలియదా ఏ భక్తురాలు ఎంత నైవేద్యం పెట్టేది, ఏ భక్తుడు ఎంత హుండీలో కానుకలేసేది? వీడు ఉద్యోగం వస్తే పదివేల నూట పదహారులు హుండీలో వేస్తానని మొక్కుకున్నవాడు నూట పదహారులు తీసుకొని పోతున్నాడు. అత్తగారు పెట్టిన బంగారు ఉంగరం ఉంది చూపుడు వేలుకు, ఇరవై వేల రూపాయలు ఖరీదా ఉంగరం. వీడు పదివేల నూట పదహారుల బదులు నూట పదహారులు అన్నాడు, చేయి మోపాడు హుండీలో. ఉంగరం లటక్కన చారి బుటక్కన పడిపోయింది. అయ్యో నా ఉంగరం అన్నాడు. వీడు పదివేల కోసం కక్కుర్తి పడితే స్వామివారు ఏకంగా ఇరవై వేల రూపాయలు తీసేశాడు. ఆయన వడ్డీ కాసుల వాడు.